Hello brothers and sisters, welcome to Ap schemes Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ₹6000 విడుదలకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం, దాని ప్రకారం ఇక్కడ తొలి విడత డబ్బులు ఆల్రెడీ విడుదల చేయడం, ఇప్పుడు మళ్ళీ కూడా రెండో విడత డబ్బులను విడుదల చేయడం, తాజాగా మనకు మూడో విడతకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ చిన్న చిన్న అప్డేట్స్ని చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ మూడో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఈ మూడో విడత డబ్బులను మీరు ఎలా తెలుసుకోవాలి, ఎలా పొందాలి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ప్రభుత్వం ఏం చెప్తోంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఇప్పటికే మీరు దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 46.5 లక్షల మందికి పైగా రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అందిస్తోంది. మరి ఇంకా మిగిలినటువంటి రైతులు ఉన్నారు, దాదాపు 70 నుంచి 80 లక్షల మందికి పైగా రైతులు ఉంటే వారిలో కేవలం 46.5 లక్షల మందికి మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తున్నాయి. మరి వారిలో అంటే ఇంకా మీకు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం పక్కన పెట్టింది కదా, మీరు ఎలా అర్హత పొంది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను పొందొచ్చు అనే విషయాన్ని, ఎలా మీరు డబ్బులు పొందొచ్చు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మరింత సమాచారం కోసం మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఏపీ అలర్ట్స్ అని చెప్పి ఉంటుంది వాట్సాప్ ఛానల్, అందులో మీరు జాయిన్ అయితే కనుక మీరు మరింత లబ్ధి పొందొచ్చు. మరి లబ్ధి పొందడానికి మరొక అవకాశం ఉంటుంది, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోని ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ ఆలనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందించబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు 20,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ కొన్ని అప్డేట్స్ని అయితే చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఇక ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులను మీరు పొందేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పించబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత మీకు 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 6,000 రూపాయలని మీరు పొందాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ని ఖచ్చితంగా చేసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఇప్పటికీ 46.5 లక్షల మందిని ప్రభుత్వం అర్హులుగా గుర్తించిందనమాట. మళ్ళీ ఇంకా అర్హులైతే ఉన్నారు. వారు చిన్న చిన్న కారణాల వల్ల, అంటే ఈకేవైసీ లేని కారణంగా, ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా, వెబ్ల్యాండ్లో మీ భూమికి ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల ఏమైందంటే వారు ఇక్కడ లబ్ధి పొందలేకపోతున్నారనమాట. మరి ఈ లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, అప్పుడే మీరు లబ్ధి కూడా పొందొచ్చు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందినటువంటి వారు కానీ, కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి వారు కానీ ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే వెబ్ల్యాండ్లో మీ భూమికి అంటే మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం మొట్టమొదటి పని. ఇక రెండవది ఈకేవైసీ చేసుకోవడం, మూడోది ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, నాలుగోది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా చెక్ చేసుకోవడం. ఇట్లా కనుక మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీరు అర్హుల లిస్టులో లేకపోయినా కానీ ఇప్పుడు కొత్తగా మీరు అర్హులయ్యేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఈకేవైసీ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్గా పూర్తయిపోతుంది అనమాట. ఇట్లా చాలా సింపుల్గా మీరు ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని ఎటువంటి డబ్బులు ఖర్చు లేకుండా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఇలా చేసుకోలేము అనుకుంటే మీరు 50 రూపాయలు ఎంతో చెల్లించి మీ సేవకు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్గా ఇట్లా కనుక మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. మూడో విడత కింద 6,000 రూపాయలు వస్తాయి. అలాగే గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ రెండో విడత డబ్బులు రాకుండా ఉంటే మీకు రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. ఇట్లా మూడో విడత 6,000, మొత్తం కూడా 13,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఎవరు కూడా డబ్బులు చేతికి ఇవ్వరు కాబట్టి మనం నేరుగా మనం ఏం చేయాలంటే ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి, అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. ఈ అకౌంట్కి సంబంధించిన ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అంటే అకౌంట్కి సంబంధించి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఇట్లా మనం ఎప్పుడైతే లింక్ చేసుకుంటామో అప్పుడే మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు పొందొచ్చు. అలాగే మనకు పంట నష్టపరిహారం డబ్బులు పొందొచ్చు. ఇలా అనేక రకాల పథకాలకు సంబంధించిన డబ్బులను మనము పొందేటువంటి అవకాశం ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది మనకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఒకవేళ కాకుండా ఉంటే మీ యొక్క బ్యాంకులోకి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, లేదా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత ₹6000 అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. మన కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే అందించబోతోంది. మరి మహిళలంతా, రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందించబోతోంది. మరి రెడీగా ఉండడం మర్చిపోవద్దు. ఇక ఈ డబ్బుల్ని సంక్రాంతి కానుకగానే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం తొలుత నిర్ణయించింది. కానీ మళ్ళీ లబ్ధిదారుల సంఖ్య పెరగడం, అలాగే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులను అందిస్తుందో అప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అందిస్తుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద 21 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా మనకు 22వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతోంది. మరి పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ మనకు మూడో విడత 4000 రూపాయలు, మొత్తం కూడా 6000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. మరి త్వరలోనే మనకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసి మనకు ఇప్పటికే లబ్ధిదారుల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక లబ్ధిదారుల సంఖ్య పెరిగితే కూడా మనకి ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ కార్డు అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది అంటే లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకు మన కూటమి ప్రభుత్వం అయితే అందజేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి అయితే స్పష్టం చేసింది. మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క రైతులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.